Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మే నెల ఆఖరి రోజులోకి వచ్చాం, May thirty first. మే నెల అంతటిలో భయంకరమైనటువంటి ఎండ.
తారీఖులో ఆశీర్వాదకరముగా ప్రవేశపెట్టమని, ఆ రానున్న జూన్ మాసము నాయన అంతట్లో కూడా నీ కృప విస్తారంగా చూపించమని యేసు నామములో మరొకసారి ఈ మాసం అంతటి కొరకై నీ క్షేమము, కాపుదల, భద్రత, నెమ్మది, సమాధానము, నీ సన్నిధిని మాతో ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ మరొక ఆశీర్వాదకరమైన మాసము కొరకు ఎదురు చూస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you.